అనుజ్ఞాం దేహి మే ప్రభోః కళ్యాణ ప్రవృతోహం అనుజ్ఞాం దేహి మే ప్రభోః ఇది ప్రార్థ్య రక్షాబంధనార్థం.
పరమ పవిత్రమైన అరుణాచల క్షేత్రం, అరుణాచల క్షేత్రంలో దివ్యంగా భవ్యంగా జరిగే అరుణాచలేశ్వరుడు అభిత కుచాంబ దేవి యొక్క కళ్యాణ మహోత్సవం ప్రారంభమై రక్షాబంధన జరుగుతోంది. స్వామివారికి అమ్మవారికి కంకణధారణ జరుగుతోంది. కార్తీక పౌర్ణమి వేళ ఏ జన్మ పుణ్యమో మనం ఈ కళ్యాణాన్ని మనం తిలకిస్తున్నాం. నమస్కారం చేసుకోండి భక్తులందరూ కూడాను. అరుణాచలేశ్వర భగవానికి కంకణాలు మీకు దర్శనమిస్తున్నాయి. నమస్కారం చేసుకోండి అందరూ కూడాను. కంకణాలను 3 మార్లు కళ్ళకద్దుకోండి. అరుణాచలేశ్వర భగవానికి, అభిత కుచాంబా మాతాకి. ఓం విశ్వేత్తా దేశవనేషు ప్రవాక్షాయ జగర్దమఘవన్నింద్రసునువతే ఆరావతం యత్పురుషం హృదం వస్వపావృణో శరభాయ ఋషిబంధవే. బృహత్సామక్షత్రవృత వృద్ధవృష్ణయో శత్రుమోజపదముగ్రవీరో ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకరేణ రక్ష. అమ్మవారికి ధరింపచేయబోయే కంకణం దర్శనమిస్తోంది. కళ్ళకద్దుకోండి భక్తులందరూ కూడాను. అభిత కుచాంబా మాతాకి. ఓం బృహత్సామక్షత్రవృత వృద్ధవృష్ణయం దృష్టభోజశపదముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకరేణ రక్ష. రక్షా కంకణ ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. రక్షా కంకణాలను నమస్కారం చేసుకోండి. అభిత కుచాంబా మాతాకి, పార్వతీ మాతాకి, అరుణాచలేశ్వర భగవానికి.